చచ్చినోడా, ఆడపిల్లని కూడా చూడకుండా తోసేస్తావా?
ఏమైందండి?
చూడండి మేడం, మా పిల్లల కోసమని టీవీ కొందామని వచ్చా. ఇక్కడేమో వేలకు వేలు చెప్తున్నారు. బేరం అడిగితే కొంచెం కూడా తగ్గించట్లేదు.
అవునా?
అవును, పిల్లలేమో నేను టీవీ తీసుకొస్తానని ఇంటి దగ్గర ఎదురు చూస్తున్నారు.
నీ దగ్గర ఎంత ఉన్నాయి?
10,000 ఉన్నాయి.
నీకు 5 వేలకే థియేటర్ ఇప్పిస్తా, ఓకేనా?
5,000కి థియేటరా? ఎక్కడా?
ఎక్కడేనండి, శ్రీ డిస్కౌంట్ గ్యాలరీలో. ఇలా మీ ఇంటిని కూడా ఒక థియేటర్ లా మార్చుకోవచ్చు. అది కూడా కేవలం 5,000 రూపాయలకే. మీరు బయటికి వెళ్లే పని లేకుండానే ఇంటిల్లిపాది సినిమా హాల్లో లాగానే మీ ఇంట్లో కూడా చూసుకోవచ్చు. ఇది ఒక పోర్టబుల్ ప్రొజెక్టర్. ఇందులో YouTube, Netflix, Amazon Play Store, all OTT platforms and HDMI కూడా కలదు. USB support కూడా కలదు. ఇక దీన్ని ఫోన్ కూడా కనెక్ట్ చేసుకొని మనకి ఇష్టం వచ్చిన వీడియోలను పెట్టుకొని చూసుకోవచ్చు. ఇక దీని రేట్ వచ్చేసి కేవలం 5,000 రూపాయలు మాత్రమే. ఇక దీన్ని ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ అందిస్తారు. దీనికి వైఫై, బ్లూటూత్ సౌకర్యం కూడా కలదు. ఇది 100 ఇంచుల వరకు స్క్రీన్ మీద వస్తుంది. 180 డిగ్రీస్ రొటేట్ కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, బంధువులకు కూడా షేర్ చేయండి. ఇక ఇది వచ్చేసి సికింద్రాబాద్ మెట్రో స్టేషన్ కి దగ్గరలోనే ఉంటుంది. మరిన్ని వివరాలకి నెంబర్లకు కాల్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా కలదు.